జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక నాయకుడి మీద నమ్మకం, వారి యొక్క చేసే పని మీద వారి ఆలోచనలను సునిశ్చితంగా పరిశీలించినప్పుడు ఒక నమ్మకం, భరోసా ఏర్పడుతుంది. అది ఈరోజు ఈ రాష్ట్రానికి, ప్రపంచానికి ఈ రాష్ట్రం వేదికగా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలుగుతున్నారు కాబట్టి ఒక మంచి వాతావరణం ఈరోజు క్రియేట్ అయింది. ఖచ్చితంగా ఈ బడ్జెట్ ప్రజల ఆకాంక్షల్ని, ఆశల్ని ముందుకు తీసుకెళ్తా అనటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు సార్. Thank you.
గౌరవ శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, మడకశిర నియోజకవర్గం.
ధన్యవాదాలు అధ్యక్ష. పెద్దల అందరున్న ఈ సభలో మాట్లాడేకి అవకాశం కల్పించినందుకు మొదటగా అర్హత కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అవకాశం ఇచ్చి ఆశీర్వదించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, గెలిపించిన నా నియోజకవర్గ మడకశిర నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు వేల కోట్ల లోటు బడ్జెట్తో, పెన్షన్ కూడా ఇవ్వలేనటువంటి ఆర్థిక లోటు బడ్జెట్తో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు రాజధాని లేని ప్రాంతంలో, ప్రభుత్వ కార్యాలయాలు లేని పరిస్థితుల్లో చెట్ల కింద బస్సులో నుంచి పరిపాలించి 1వ తారీఖు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ 1వ తారీఖు ఖచ్చితంగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకి పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత, అదేవిధంగా హామీ ఇవ్వకపోయినా పట్టుసీమని నిర్మించి లక్షల ఎకరాలకు సాగునీరిచ్చి లక్షలాది మంది రైతుల జీవన విధానంలో వెలుగులు నింపినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజెప్తూ, గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం జరిగింది. అన్ని వర్గాల ప్రజల్ని సంక్షేమం పేరుతో సంక్షోభంలోకి నెట్టివేయడం జరిగింది. యువగళం పాదయాత్రలో అన్ని వర్గాల ప్రజలు కన్నీటితో మా నాయకుడి దగ్గరికి వచ్చి అన్ని వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ముస్లింలు, గిరిజనులు, అన్ని వర్గాల ప్రజలు ఆ ప్రభుత్వంలో పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు, సంక్షేమానికి దూరమైనటువంటి పరిస్థితిని కన్నీటితో చెప్పుకున్నటువంటి ప్రతి వర్గం కన్నీరు తుడిచే విధంగా ఈ బడ్జెట్ ఉందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఎస్సీల కోసం సప్లాన్ నిధులు కానీ, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కానీ, సంక్షేమం కోసం పెట్టినటువంటి 18,497 కోట్లు కానీ, గత ప్రభుత్వం బడ్జెట్ కాగితాల వరకే పరిమితమైంది. ఆచరణలో అణగారిన వర్గాల్ని జీవన విధానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి వాళ్ళని మళ్లీ పేదరికంలోకి నెట్టివేసే విధంగా గత ప్రభుత్వం బడ్జెట్ ఉంది. ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఖచ్చితంగా దళితుల యొక్క జీవన విధానం మెరుగుపరిచే విధంగా, ఎస్సీ ఎస్టీ కాలనీలు మౌలిక వసతులు కల్పించే విధంగా ఉంది. గతంలో 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం గ్రామాల్లో ఎస్సీ కాలనీల్లో సీసీ రోడ్లు వేయడం జరిగింది తప్ప గత 19 నుంచి 24 వరకు ఒక్క కిలోమీటర్ కూడా సీసీ రోడ్లు వేయలేనటువంటి పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భావితరాలకు ఆత్మస్థైర్యం కల్పించేందుకు దళితుల్లో పేదరికం చదువుకి అడ్డు కాదనే ఉద్దేశంతో వాళ్ళకి ఆత్మస్థైర్యం నింపడం కోసం విదేశీ విద్యకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెడితే భావితరాల్లో ఆత్మస్థైర్యం నింపడం కోసం ఆ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ వ్యక్తి అహంకారంతో, అధికార అహంకారంతో విదేశీ విద్యకు జగన్ రెడ్డి పేరు పెట్టుకొని ఏ ఉద్దేశంతో అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పథకానికి ఆ మహనీయుడి పేరు పెట్టారో ఆ ఉద్దేశాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ అసలు ఉద్దేశాన్ని పక్కకు పెట్టి కేవలం ఆయన పేరు పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మహనీయుడి పేరు మళ్ళీ పెట్టినందుకు ఈ సందర్భంగా ఒక దళిత శాసనసభ్యుడిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్ని రంగాలు, వ్యవసాయ రంగం, పంచాయతీ రంగం, అన్ని రంగాలకు పెట్టినటువంటి బడ్జెట్ ఇది గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పేదరికాన్ని నిర్మూలించేటువంటి బడ్జెట్, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీల యొక్క జీవన విధానం మెరుగుపడేటువంటి బడ్జెట్. గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 వరకు ఆయా కులాల కార్పొరేషన్ని ఆర్థికంగా బలోపేతం చేసి ఆ కులాల యొక్క ఆర్థిక స్థితిగతులు మార్చేందుకోసం కార్పొరేషన్ని బలోపేతం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి బడ్జెట్ పెట్టకుండా ఎస్సీల్ని, ఎస్టీల్ని పేదరికంలోకి నెట్టివేసినటువంటి దుర్మార్గపు చర్యల నుంచి ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్తో మళ్లీ దళితుల యొక్క జీవన విధానం మెరుగుపడుతుందని సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, విద్యారంగం అధ్యక్ష, నాడు నేడు పేరుతో కోట్ల రూపాయల అవినీతి జరిగిందనడానికి అనేక ప్రత్యేక సాక్ష్యాలున్నాయి. కేవలం రంగులు వేయడానికి మాత్రమే బడ్జెట్ ఇచ్చి ఆ బడ్జెట్ కూడా మొత్తం సెంట్రలైజ్ చేసేసి సిమెంట్ బస్తాలు కొనాలన్నా భారతిరెడ్డి గారి ఫ్యాక్టరీ నుంచో లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాక్టరీల ద్వారానో కొనాలి, లేదా ఎలక్ట్రికల్ వస్తువులు కొనాలన్నా అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ వస్తువులు మాత్రమే కొనాలి. అక్కడ పనిచేసేటువంటి కాంట్రాక్టర్ కానీ ఎవరు కూడా అక్కడ అవసరమైనటువంటి వస్తువులు కొనడానికి లేకుండా కేవలం ఆర్థికంగా దోపిడీ చేయడానికి మాత్రమే నాడు నేడును ప్రవేశపెట్టడం జరిగింది గత ప్రభుత్వం. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు సంపూర్ణంగా దాన్ని విచారణ జరిపించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అన్ని రంగాల బలోపేతం కోసం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం కల్పించిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ విఎం థామస్ గారు.
గౌరవనీయులైన సభాపతి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, ఉప మంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి, ఇక్కడ.